ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత ఇసుక పాలసీ విఫలమైందా సఫలమైందా అని బేరీజు వేసుకుంటే 100 రోజుల పరిపాలన తర్వాత కొన్ని విషయాలు మనకు స్పష్టమవుతున్నాయి. మొట్టమొదలు మనకు ఎన్నికల ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మేము ఉచిత ఇసుక పాలసీని తెస్తామని ఒకటి, అట్లాగే మద్యం పాలసీని కూడా మారుస్తామనేది ఈ రెండు కూడా ప్రకటించారు. మేనిఫెస్టోలు చెప్పారు కూడా. మీకు ఉచిత ఇసుక ఇస్తాం అని అందరికీ ప్రచారం చేసిండ్రు, మేనిఫెస్టోలు పెట్టిండ్రు కూడా. ఉచిత ఇసుక పాలసీని అమలు చేసే క్రమంలో గత 2 నెలల క్రితమే ఆ ప్రభుత్వానికి వచ్చిన 10 నెలల రోజుల లోపట్నే ఉచిత ఇసుక పాలసీని అమలు చేసే ప్రయత్నం చేసిండ్రు. మొదట్లో కొంతవరకు హల్చల్ చేసిండ్రు, కాదంటలేదు. కానీ ఇవాళ గ్రౌండ్ రిపోర్ట్ 100 రోజుల తర్వాత పరిపాలన తర్వాత సుమారు 3.5 నెలలు కావస్తుంది ప్రభుత్వానికి వచ్చి 3.5 నెలల తర్వాత మనకు అర్థమవుతుంది ఏంటంటే ఉచిత ఇసుక అందుబాటులో లేదు. ప్రధాన పత్రికలే అంటే మొన్నటిదాకా ప్రభుత్వాన్ని అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కూటమిని సపోర్ట్ చేసిన పత్రికలు మళ్ళీ అధికారంలోకి వచ్చినాక కూడా ఉచిత ఇసుక పాలసీ అద్భుతం, అమోఘం అని కీర్తించిన పత్రికలే ఇవాళ ప్రతిపక్ష పార్టీల పత్రికలు కూడా ఇవాళ పార్టీల పరంగా చీలిపోయినాయి కనుక ఎన్డీఏ కూటమికి అనుకూలంగా ఉన్న ప్రభుత్వ పత్రికలే, ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న పత్రికలే ఇవాళ ఎలుగెత్తి చాటుతున్నాయి. నేను క్షేత్రస్థాయిలో కూడా కొందరు మిత్రులతో తెలుసుకున్నది ఏంటంటే ఎక్కడికక్కడ కొన్ని అయితే ఇసుక రీచులు మూసేశారు మొత్తమే. అంటే ఇసుక రీచుల్లో ఒక్క టన్ను ఇసుక కూడా లేదు, అంటే చాలా రోజుల నుంచి అది మూతపడ్డది. అంటే ఉచిత ఇసుక పాలసీకి అర్థం ఏంటిదంటే ఇసుక అందుబాటులో ఉండాలి కదా ఒకటి. రెండోది, ఉచిత ఇసుక అని పేరు పెట్టి మొదట్లోనే చాలా విమర్శలు వచ్చినాయి. దీనికి మళ్ళీ ట్రాన్స్పోర్టు ఇవన్నీ కలిపి రకరకాలుగా వేస్తే కొంత వసూలు చేశారు. అది మంచిదే, నష్టమేం లేదు. అస్సలు లేకుండా ట్రాన్స్పోర్ట్ ఇంటి ముందరే తీసుకుపోయారు కదా. ఇసుకకు డబ్బులు లేవు కానీ ఇసుక ట్రాన్స్పోర్ట్కు డబ్బులు ఉన్నాయని చెప్పారు. అప్లికేషన్ పెట్టుకోవడం, ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకోవడం ఏదో ఉన్నాయి. కానీ ఆన్లైన్ స్లాట్ బుకింగ్ కూడా కొన్ని పొరపాట్లు ఏం జరుగుతున్నాయంటే ఇప్పుడు మీకు ఏజెంట్ ట్రైన్ టికెట్ రిజర్వేషన్ దానికి చేసిన దానికి, అట్లాగే కొందరు తిరుమల తిరుపతి దేవస్థానం 300 రూపాయల టికెట్టు ఆర్జిత సేవలు ఉంటాయి కదా, ఆర్జిత సేవల టికెట్లు కూడా వాళ్ళు ప్రొఫెషనల్గా తక్కువ చేయగలుగుతారు. కానీ సామాన్యుడు వాళ్ళకు వాళ్ళు ఈ ఆన్లైన్ సేవలను పూర్తిగా ఆన్లైన్ సేవల్లో ఈ స్లాట్ రిజిస్ట్రేషన్లు బుకింగ్ కానీ తొందరగా చేసుకోలేరు. ఇటువంటి వాళ్లకు ఇప్పుడు ఇంకా ఇబ్బంది అవుతుంది. అంటే ఇసుక పాలసీలో ఖచ్చితంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మంచిదే, కాదని లేదు. కానీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్లో కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎట్లాగూ కొన్ని టికెట్లు ఫిజికల్గా అమ్ముతున్నారో అట్లా చేస్తే క్యూలో నిలబడ్డ పేదవాడు ఎవరైనా నిలబడి తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు పెద్ద లోపం ఏంటంటే మొట్టమొదటి ఈ ఇసుక ఫ్రీ పాలసీ మంచిదే అయినా దానిలో షరతులు వర్తిస్తాయని కొన్ని పెట్టడం, అట్లాగే ఇసుక రీచుల్లో ఇసుక లేకపోవడం ఇప్పుడు ఈ వర్షాకాలంలో సామాన్యంగా జరిగేది. కానీ చాలా ఇసుక రీచుల్లో ఇసుక లేదు, కానీ అమ్మేవాడి దగ్గర ఉంది. ఎట్లా వస్తుంది అక్కడి నుంచి ఇసుక అనేది సమస్య. అంటే బ్లాక్ నడుస్తుందని మనకు అర్థమవుతుంది. మీరు చూడండి, ఇసుక రీచుల్లో చాలామందికి ఆనాడు వైసీపీ పాలనలో అన్యాయం జరిగిందని ఆక్రోశించిన ఇదే పాలకులు ఇవాళ మళ్ళీ ఎమ్మెల్యే రాజ్యంలో మళ్ళీ అదే జరుగుతుంది కదా, ఇసుక రీచులను కబ్జా పెట్టుకొని వాళ్ళు అక్రమంగా అమ్ముకుంటున్నారని అర్థమవుతుంది. అంటే మీరు ఆన్లైన్ ఇసుకను బుక్ చేసుకున్న తర్వాత కూడా వాళ్ళు అక్కడికి పోతే ఇసుక లేకపోవడం, ఉన్నా కూడా మొదలు అంటే అయిన వారికి ఆకుల్లో కాని వారికి కంచాల్లో అనే సామెత ఉంది కదా, అట్లా చేస్తున్నారని అర్థమవుతుంది. రెండోది, ఇప్పుడు ఏ ప్రభుత్వంలో ఉన్నా కూడా ఒక వాస్తవం ఒప్పుకోవాల్సింది ఏంటంటే వర్షాలు మొన్న బాగా పడడం వల్ల వర్షాకాలంలో ఇసుక కొరత ఎప్పుడూ ఉంటుంది, కొత్త కాదు అది. ఎందుకంటే నీళ్లు ప్రవహిస్తున్నప్పుడు ఇసుక తీయడం కష్టం. కానీ అత్యాధునిక యంత్రాలు వచ్చిన తర్వాత ఇవాళ ఎక్కడి నుంచైనా ఇసుక తీస్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారు. కానీ కొంత వర్షాకాలంలో అంటే డిసెంబర్ దాకా ఈ కష్టం ఉంటుంది. డిసెంబర్ తర్వాత నీళ్లు ఉరకడం అంటే పరిగెత్తడం అయిపోద్ది కనుక, ప్రవాహం అయిపోద్ది కనుక అప్పుడు నీళ్ళల్లో నుంచి కూడా ఇసుక తీసే అవకాశం ఉంటుంది. కానీ ప్రజల అవసరాలకు అట్లాగే ఇప్పుడున్న ఇసుక ఏదైతే రీచ్లకు మధ్యన ఒక బాగా గ్యాప్ ఒకటి అర్థమవుతుంది. ఆ గ్యాప్ను పూడ్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అందుకని వాళ్ళ 30,000 రూపాయలు పెడితే ఒక ట్రాక్టర్ ఇసుక దొరుకుతుంది, ఓ లారీ ఇసుక దొరుకుతుంది. కానీ అదే 3,000 రూపాయలు దొరుకుతుందని ప్రచారం చేసింది కదా, ఇదంతా డొల్లతనమే కదా అనే మాట వినొస్తుంది. అందుకని అవసరార్థం ఎంతైనా పెడతారు, ఇసుక లేకుండా నిర్మాణాలు సాగవు. కనుక ఇంకోటి నిర్మాణదారులు కూడా ముఖ్యంగా బిల్డర్సు, దాంతోపాటు నిర్మాణ రంగ కార్మికులు కూడా చాలా వరకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఇసుక పాలసీలో తప్పులు ఉన్నాయి, నిర్మాణాలు ఆగిపోయినాయి, నిర్మాణదారులుగాతో సహా గుత్తదారులతో సహా తాపీ మేస్త్రీలతో సహా అందరికీ కష్టం వచ్చిందని ప్రచారం చేసింది కదా గతంలో ప్రభుత్వం. ఇప్పుడు ప్రభుత్వం రాకముందు గత ప్రతిపక్షం. కానీ అదే విమర్శలు ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఎదుర్కొంటుంది. ఈ ప్రభుత్వం ఎదుర్కోవాల్సిన అవసరం వచ్చింది. దీన్ని మెల్లగా ఓ లూప్ లైన్లో నుంచి మెయిన్ లైన్లో పెట్టాలి. దీని విమర్శలు ప్రతి విమర్శలు సహజమే కావచ్చు, ప్రభుత్వాలు మారుతుంటాయి, పార్టీలు మారుతుంటాయి. కానీ ఇప్పుడు చేయాల్సిన పని ప్రభుత్వం మీద బాధ్యత ఏంటంటే ఇసుక రీచుల్లో కనీసం ప్రమాణాలతో రోజు ఆ ఇసుక రీచులు ఎండిపోతాయి, దాన్ని కనీస ప్రమాణాలతో అక్కడ అందించాల్సిన అవసరం ఉంది. విజయనగరం ఇసుక రీచి సంగతి చూసాం మనం, మొత్తం అంతా క్లోజ్ అయింది. విజయనగరానికి రోజు 300-400 లారీలు అవసరం అవుతాయి విజయనగరం పట్టణానికే, జిల్లాగా. అటువంటి చోట కూడా ఇవాళ ఇసుక రీచ్ ఒక్క టన్ను ఇసుక లేకుండా మొత్తం వే బ్రిడ్జ్ కూడా మూసేసి ఆ పక్కన తొంగి చూసే పరిస్థితి లేదంటే ఇవాళ ఇసుక పాలసీలో ఈ ప్రభుత్వం విఫలమైందని అర్థమవుతుంది. ఇప్పటికైనా సరే దీని మీద మళ్ళీ మంచి నిర్ణయం తీసుకొని ఇసుకను ప్రజలకు అందుబాటులో ఉంచడం, అవసరమైతే 10 రూపాయలు పెట్టినా దొరికేటట్టుండాలి ఇసుక. ఇవాళ వేల రూపాయలు పెట్టినా ఇసుక దొరకకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు కనుక నిర్మాణ రంగ కార్మికులు నష్టపోవద్దు, నిర్మాణ రంగం నష్టపోవద్దు. ఆదాయం తెచ్చే మార్గం ముఖ్యంగా వ్యవసాయం తర్వాత ఎక్కువ ఉపాధి కల్పించేది నిర్మాణ రంగమే కనుక నిర్మాణ రంగానికి చేయూతనివ్వాలి. ఇసుక ఆగిపోతే ఒక ఇసుక మీదనే దెబ్బ పడదు. నిర్మాణ రంగంలో ఇసుక ఆగిపోతే స్టీలు అమ్ముడు పోదు, అట్లానే సిమెంటు అమ్ముడు పోదు. ఇసుక లేకుండా ఈ సిమెంటు స్టీల్ ఏం చేసుకుంటారు? కనుక దీనివల్ల కూడా సమస్యలు వస్తాయి. కనుక వీలైనంత త్వరగా ఈ ప్రభుత్వం చేయాల్సిన పని పాత ప్రభుత్వం మీద విమర్శ చేయడం కాదు, విమర్శకు ప్రతి విమర్శనే సమాధానం కాదు. ఆచరించి వాళ్ళన్న ఇసుక పాలసీ ఏదైతే ఫ్రీ ఇసుక అన్నారో ఉచిత ఇసుక పాలసీని కంప్లీట్గా అమలు చేయాలి. దానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. నమస్కారం.